Hi friends, నమస్తే అండి. Welcome to the Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేను విలేజ్ స్టైల్లో చేపల పులుసు చేశానండి. అంటే తోడుతా పులుసు అంటారు కదండి, అలాగా చేపల ఇగురులో పెట్టానండి. నేను ఇలా ఈ విధంగా చేయడం అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. చేపలు నీట్గా కడిగేసుకొని కొంచెం ఉప్పు కారం వేసి పక్కన పెట్టాను. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు కట్ చేశానండి. ఒక కళాయి పెట్టుకొని కొంచెము ఆయిల్ వేసుకొని తగినంత కొంచెం వేపుకోవాలి. నేను చింతపండు రసం కూడా ముందే పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే టమాటీలు, కరివేపాకు వేసుకొని వేపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగా అంటే ఇవి చాలా రకాలుగా చేసుకుంటారు. నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే ఇలాగే చేసేవారండి. అందుకనే నేను ఇలా చేశాను ఈరోజు ఫస్ట్ టైము. ఎలా వస్తుందని చేశాను, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇంకా ఇందులోనే వేరే మసాలాలు ఏమి ఉండవు కాబట్టి ఇదే మసాలా కాబట్టి దీన్నే ముద్దగా కొద్దిగా పలాచగా జ్యూసీలుగా అయ్యేంత వరకు వేపుకోవాలి. అలాగే మనము ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకున్న ఉన్నాయి కదండి, అవి కూడా ఒకటి ఒకటిగా అందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన నీట్గా లైన్గా వేసుకోవడం వలన ముక్క అనేది ఇరగకుండా ఉండదండి చేప. మనము ఇలాంటి కర్రీస్ వండేటప్పుడు చేప చేపల కర్రీస్ ఇలాంటి వండేటప్పుడు ఇలా తపాలు వెడల్పుగా ఉన్న తీసుకుంటే బాగుంటుందండి. చేపలన్నీ ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి కొంతసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ దానికి తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ముందు మనం కొంచెం వేసాము, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి గట్టితోని. ముక్క కూడా ఎక్కడ చేప విరగకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఆల్రెడీ కొంచెంసేపు ఉడికించాం కాబట్టి కొంచెం చేప ఉడికి ఉంటుంది, ఉడికి ఉంటుంది. దానివల్ల చేప గట్టి కలపకూడదండి, నెమ్మదిగా కలుపుకోవాలి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్గా అయిపోయే విధంగానే వీడియో పెట్టానండి. చాలా బాగుంటుంది కర్రీ. కర్రీ కూడా చాలా టేస్ట్ వచ్చింది. వీడియో కూడా చాలా సింపుల్గా ఉందండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ టైంలోనే కొంచెంసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఇంకా chapala pulusu అయిపోయినట్లండి. మా పల్లెటూరు స్టైల్లో అయితే ఇలాగే చేస్తారండి. చాలా సింపుల్గా చేసుకుంటారు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much అండి.